ఐపీఎల్లో అత్యధికంగా సంపాదిస్తున్న ఆటగాళ్ళు, వారి విజయాలు, సంపాదన మరియు జీవితగాథలు. Hi friends, welcome to Kick Media YouTube channel. I P L అంటే కేవలం ఒక క్రికెట్ లీగ్ మాత్రమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులకు ఒక పెద్ద పండుగ వంటిదే. మనకు తెలిసిన భారతదేశం క్రికెట్ అభిమానుల దేశం. ప్రతి ఇంటిలో, ప్రతి రోడ్డుపై క్రికెట్ అంటే ఒక సందడి. అందులోనూ ఐపీఎల్ అంటే అద్భుతమైన క్రికెట్తో పాటు కోట్లాది రూపాయల పెట్టుబడి, దానికి తగినట్టుగా ఆటగాళ్లకు లభించే ప్రాముఖ్యత, సంపాదన. ఇప్పుడు మనం చూద్దాం ఐపీఎల్లో అత్యధికంగా సంపాదిస్తున్న ఆటగాళ్ళు ఎవరో, వారు ఎక్కడ నుండి వచ్చారో, వారి కుటుంబం ఎలాంటి నేపథ్యంతో ఉందో, ఎలా ఈ స్థాయికి చేరుకున్నారు. వీరి విజయగాథలు తెలుసుకోవడం, వారి కష్టాలు తెలుసుకోవడం ఎంతో ఆసక్తికరం. ఈ ఆటగాళ్ళు క్రికెట్ ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తూనే ప్రపంచ క్రికెట్లో తమకు తగిన పేరు సంపాదించుకున్నారు. అటువంటి ఆటగాళ్ళు ఎవరంటే RohitSharma, ViratKohli, MSDhoni మొదలైన వారు. ఈ టాప్ త్రీ ఆటగాళ్ళు ఐపీఎల్లో అత్యధిక సంపాదకులుగా మాత్రమే కాకుండా జాతీయ స్థాయి ఆటగాళ్ళు. వారు మాత్రమే కాకుండా రవీంద్ర జడేజా, సునీల్ నరైన్, సురేష్ రైనా వంటి ఆటగాళ్లు కూడా వీరి ప్రావీణ్యంతో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఈ ఆటగాళ్ల విజయగాథలు కేవలం డబ్బుతోనే కాకుండా వారి జీవితాలను ఒక కొత్త దిశగా మలిచాయి. ఐపీఎల్ వల్ల వారి కుటుంబాలు భవిష్యత్తు ఎలా మారిందో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. RohitSharma తన ఐపీఎల్ కెరీర్ను డెక్కన్ చార్జర్స్తో ప్రారంభించాడు. అక్కడ ఒక ఆటగాడిగా సత్తా చాటాడు. కానీ అతని నిజమైన సత్తా రెండు వేల పదకొండులో ముంబై ఇండియన్స్ జట్టుతో వెలుగులోకి వచ్చింది. అతను ముంబై జట్టుకు కెప్టెన్గా నియమితుడయ్యాడు. అప్పటి నుంచి అతని విజయగాథ మొదలైంది. ఐదు సార్లు ఐపీఎల్ టైటిల్స్ను గెలవడంలో అతని నాయకత్వం అత్యంత కీలకంగా నిలిచింది. RohitSharma తన స్ఫూర్తిదాయకమైన కెప్టెన్సీతో ముంబై జట్టును గెలిపించాడు. ఆ ప్రయాణం కేవలం డబ్బు సంపాదన మాత్రమే కాకుండా అతని ఆట తీరుతో క్రీడా ప్రపంచంలో ఒక ఐకానిక్ ఆటగాడిగా నిలవడాన్ని ప్రదర్శించింది. అతని సంపాదన ఇప్పుడు నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు కోట్లు. అతని కుటుంబం కూడా అతని విజయాన్ని పూర్తిగా అనుభవించింది. ViratKohli పేరు అంటే కేవలం ఒక ఆటగాడిగా కాదు, ఆటను ప్రేమించే లక్షలాది మందికి స్ఫూర్తి. ViratKohli పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఢిల్లీలో జన్మించాడు. చిన్నప్పటి నుంచే క్రికెట్ పట్ల అతనికి అభిరుచి. అతని తండ్రి ఒక న్యాయవాది. కానీ విరాట్ క్రికెట్ కోసం కష్టపడి ఆడే ఆటగాడిగా ఎదిగాడు.
విరాట్ యొక్క నిజమైన సత్తా రెండు వేల ఎనిమిదిలో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచినప్పటి నుంచి బయటపడింది. ఐపీఎల్లో అతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున మాత్రమే ఆడారు. ఇప్పటి వరకు దానికోసం కృషి చేస్తున్నాడు. విరాట్ ప్రస్తుతం నూట ఎనభై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల సంపాదనతో ఐపీఎల్ అత్యధిక సంపాదన గల ఆటగాళ్లలో మూడో స్థానంలో ఉన్నాడు. MSDhoni గురించి ఎవరైనా చెప్పాలంటే అతని శాంతియుత వైఖరి మరియు నాయకత్వం గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ధోని రాంచీలో జన్మించిన ఒక సాదా కుటుంబంలో పుట్టిన ఆటగాడు. అతని తండ్రి కుల్లం పనిలో ఉండేవారు. అయినప్పటికీ ధోని తన కష్టపాటుతో, శ్రమతో రెండు వేల ఏడులో భారత్కు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిపించాడు. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ ప్రారంభమయ్యే సమయానికి అతను భారత జట్టు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అతని నాయకత్వం చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు మూడు ఐపీఎల్ టైటిల్స్ గెలిపించడంలో కీలకంగా నిలిచింది. ధోని ఐపీఎల్ ద్వారా నూట ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు సంపాదించాడు. రవీంద్ర జడేజా సౌరాష్ట్ర ప్రాంతం నుంచి వచ్చిన ఒక సాధారణ కుటుంబానికి చెందిన ఆటగాడు. అతని తల్లి చిన్నతనంలోనే చనిపోవడంతో జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ తన కృషితో క్రికెట్లో స్థానం పొందాడు. జడేజా ఒక బౌలర్గా మాత్రమే కాకుండా ఒక మంచి బ్యాట్స్మెన్గా కూడా పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం అతను ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతూ తన సత్తా చాటుతున్నాడు. జడేజా నూట ఇరవై ఐదు కోట్లు సంపాదించి నాలుగో స్థానంలో ఉన్నాడు. క్రికెటర్లు తమ జీవితంలో పలు కఠిన సవాళ్లను ఎదుర్కొంటారు. ఒక క్రికెటర్గా స్థాయికి చేరడం అంటే ఎంతో కష్టం. తినే ఆహారానికి, పడుకునే సమయానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. వారి నిత్య జీవితంలో ఎదురయ్యే సవాళ్లు. క్రికెటర్లు దినచర్య సాధారణ మనుషుల కంటే చాలా కఠినమైనది. వారు ప్రతిరోజు ఉదయాన్నే లేవాలి, ప్రాక్టీస్ కోసం హార్డ్ వర్క్ చేయాలి. వారికి సామాన్యంగా కనిపించే భౌతిక సమస్యలు చాలా ఉంటాయి. ఉదయం ఐదు గంటలకు లేచి వ్యాయామాలు చేయాలి. ఆటలో ఉన్న కండరాలకు మంచి శక్తి ఉండేలా చూడాలి. గాయాలు వచ్చినా బాధపడినా ఆట కొనసాగించాలి. ఫిట్నెస్ సమస్యలు. ఆటగాళ్ళు తమ శరీరాన్ని శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంచుకోవాలి. చిన్న గాయం కూడా ఆటకు అడ్డుగా మారుతుంది. ఒక చిన్న గాయం తీరినప్పుడు వారం నుంచి నెలపాటు ఆట ఆడకుండా విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా ఆడితే ఎముకలకు, కండరాలకు ఒత్తిడి వస్తుంది. వీటిని దాటి మళ్ళీ క్రికెట్లోకి రావడం అంటే ఒక పెద్ద సవాలు.
ఆహార నియమాలు. వారి ఆహారంలో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ అవసరం ఉంటుంది. వారు తినే ఆహారం శక్తిని కలిగించడంతో పాటు శరీరానికి నరాలను శక్తివంతం చేస్తుంది. ఒక్కో ఆటగాడు వారి శరీర పరిస్థితిని బట్టి ప్రస్తుత పరిస్థితులకు సరిపోయే ఆహారం తీసుకుంటారు. వారి ఆహార నియమం సరిగ్గా ఉండేలా పోషకాహార నిపుణులు వారికి సలహాలు ఇస్తారు. ఫిట్నెస్ మెయింటైన్ చేయడం. ఆటగాళ్ళు ఎక్కువగా వ్యాయామాలు చేస్తారు. ప్రతిరోజు వందల కిలోమీటర్లు రన్ చేస్తూ ఉంటారు. బలమైన కండరాలు, వేగం ఉండేలా జాగింగ్ చేయడం, సైక్లింగ్ చేయడం అనేవి ప్రతిరోజు చేస్తుంటారు. ఆటలో ఉపయోగించే చేతులకు బలం ఉండేందుకు ప్రత్యేకమైన వ్యాయామాలు చేస్తారు. దీనితో వారు అన్ని విధాలా చురుకుగా ఉండగలుగుతారు. నిద్ర ప్రాముఖ్యత. నిద్ర శరీరానికి ఎంత అవసరమో ప్రతి క్రికెటర్కి తెలుసు. మంచి నిద్ర లేకపోతే శరీరం బాగా పనిచేయదు. కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రపోవాల్సిన అవసరం ఉంది. మ్యాచ్ల సందర్భంగా ఎక్కువసేపు ప్రయాణాలు చేయడం వల్ల గడపకుండా నిద్ర లభించడం ఒక సమస్యగా ఉంటుంది. అయితే వాళ్ళు కొన్ని ట్రిక్స్ ఉపయోగించి నిద్రకు ప్రాధాన్యత ఇస్తారు. మానసిక ఒత్తిడి. ఆటలో మానసిక ఒత్తిడిని తట్టుకోవడం చాలా కష్టం. మ్యాచ్కి ముందు టెన్షన్ ఉంటుంది, ఓడిపోతామేమో అనే భయం ఉంటుంది. ముఖ్యంగా మైదానంలో లక్షలాది మంది అభిమానులు చూస్తున్నప్పుడు ఒత్తిడి మరింత ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా తమ ఆట తీరు నిలుపుకోవడం, ఫోకస్ను కోల్పోకుండా ఉండడం అంటే సవాలే. వారికి మానసిక వ్యాయామాలు అవసరమవుతాయి. గాయాలు రాకుండా జాగ్రత్తలు. ఆటలో గాయపడటం సాధారణం. కానీ ఒక పెద్ద గాయం వస్తే ఆటగాడి కెరీర్కే ముగింపు వస్తుంది. ఆటగాళ్లు తాము గాయపడకుండా ఉండేందుకు ఎన్నో రక్షణ పద్ధతులు పాటిస్తారు. కీళ్లకు సపోర్ట్ చేసే ప్యాడ్స్ వేసుకుంటారు. కొంతమంది ప్రత్యేకమైన బాడీగార్డ్స్ ఉపయోగిస్తారు. గాయాల నుండి కోలుకోవడం. గాయపడినప్పుడు ఆటగాళ్లకు విశ్రాంతి చాలా ముఖ్యం. వైద్య నిపుణుల సలహాలు పాటిస్తూ ఫిజియోథెరపీ, ఆయుర్వేదం వంటి పద్ధతులను ఉపయోగిస్తారు. కొన్నిసార్లు నెలల పాటు కోలుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ మైదానంలోకి రావడానికి ధైర్యం చాలా ముఖ్యం. ViratKohli fitness formula. ViratKohli రెండు వేల పదమూడులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతని ఫిట్నెస్ జీవితాన్ని మార్చింది.
రోజు రెండుసార్లు జిమ్కి వెళ్ళడం, జాగింగ్ చేయడం, తక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం, ఎక్కువ ప్రోటీన్లు తినడం వంటి పద్ధతులు పాటిస్తాడు. అతను ప్రతిరోజు మూడు నుండి నాలుగు గంటలు ప్రాక్టీస్ చేస్తాడు. దీనివల్ల అతని శరీరం చురుకుగా ఉంటుంది. ధోని ఫిట్నెస్. MSDhoni ప్రత్యేకంగా వ్యాయామాలు చేయకపోయినా అతని శరీరం సహజంగా చురుకుగా ఉంటుంది. అతను ఎక్కువగా మోటార్ సైక్లింగ్ చేస్తాడు. ఎప్పటికప్పుడు దాన్ని నడిపి ఒత్తిడిని తగ్గించుకుంటాడు. ధోని ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్, పండ్లు తింటాడు. అలాగే అతను ఎక్కువసేపు వాకింగ్ చేస్తాడు. RohitSharma ప్రాక్టీస్. RohitSharma తన బ్యాటింగ్ మరియు బౌలింగ్ ప్రాక్టీస్కి ప్రతిరోజు రెండుసార్లు ఒక గంట చొప్పున సమయం కేటాయిస్తాడు. అలాగే ఆయన ప్రత్యేకమైన డైట్ మరియు ఫిట్నెస్ ఫార్ములా పాటిస్తూ శరీరాన్ని మైదానంలో దృఢంగా ఉంచుతాడు. ప్రత్యేక డైట్ ప్లాన్స్. ప్రతి క్రికెటర్కి ఒక న్యూట్రిషనిస్ట్ ఉంటుంది. వారు ఆటగాళ్ల శరీర పరిస్థితిని బట్టి తినాల్సిన ఆహారాల గురించి సలహాలు ఇస్తారు. ఈ ఆటగాళ్ల విజయాలు మనకు ఎంతగానో స్ఫూర్తినిస్తాయి. వారు కష్టపడిన ప్రతి క్షణం వారి విజయాన్ని తీర్చిదిద్దింది. కేవలం ఆట ద్వారా వారు లక్షలాది కోట్లు సంపాదించడమే కాకుండా వారి కుటుంబాలకు గొప్ప భరోసా అందించారు. RohitSharma, ViratKohli, ధోని వంటి ఆటగాళ్లు ఈ విజయగాథలను రాసిపెట్టారు. క్రికెట్ ప్రపంచంలో ఐపీఎల్ ఒక పెద్ద ఆసక్తిగా నిలిచింది. దీని ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించడం మాత్రమే కాకుండా ఆటగాళ్ల జీవితాల్లో మార్పు తెచ్చింది. వారి ప్రావీణ్యం, కష్టపడి ఆడే తీరుతో మనకు స్ఫూర్తి అందించారు. మరిన్ని ఆసక్తికరమైన, ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.